ఏ విధంగా చూస్తా ఉన్నారు ఈ నోటీసులు? మొన్న harish raoకు నోటీసులు ఇచ్చిండ్రు.
ఏ తాటాకి సప్పుళ్ళు, కుందేలు ఉరుకుతాయి కానీ సింహాలు ఉరుకుతాయా? ఆయనకు తోస్తలేదు ఎవరికి, revanth reddyకి నాలెడ్జ్ లేదు. ఏదో చెప్తారు కదా మనోళ్ళు, అపాయింటెడ్ సీఎం ఆయన డబ్బులు ఇచ్చో అది ఇచ్చో వచ్చిండు. ఏడ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉడవిక్తారేమో అని చెప్పి మొత్తం డైవర్ట్ చేస్తుండే. ఎందుకంటే ప్రజలల్లో తిరగలేని పరిస్థితి ఉంది, మంత్రుల గిట ఊర్లలో పోలేరు ఎమ్మెల్యేలు మంత్రులు, అట్లుంది. ఈయన నన్ను ఏమైనా అంటారేమో వీళ్ళంతా అని ఏం చేస్తుండంటే ఇక అదొకటి ఇదొకటి అని ఒక 15 రోజులు అటు, ఒక నెల రోజులు ఇటు, డైవర్షన్ అటు ఇటు తిప్పుతుండు అంతే. ఆయనతో ఏం కాదు ఇక డైవర్షను.
డైవర్షన్ ఏనా అన్న? కానీ ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ప్రభాకర్ రావు వచ్చినప్పటి నుంచి సిట్టు దూకుడు పెంచింది. అందుకే harish raoకు నోటీసులు, ktr నోటీసులు, ఇటు పోతే సంతోష్ రావుకి ఇస్తారు, kcrకి ఇస్తారు అని అంటుర్రు కదా.
ఇప్పుడు లోపట మన హరీష్ అన్నని తీసుకుపోయి కూర్చోబెట్టిర్రు. 8 గంటలు పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా ఇంటరాగేషన్ అన్నారు. 8 గంటల ప్రశ్నలు ఏముంటాయమ్మా చెప్పు? ఉట్టిగానే కూర్చోబెట్టిరట, గడికోసారి పోతురట వస్తురట. ఇదంతా ఏంటంటే ఒక బయట వాళ్ళకు ఏదో జరుగుతుంది లోపట, ఇంత పెద్ద స్కామ్ జరిగింది, ఈ ఏమంటారు దీన్ని ట్యాపింగ్లల్లా ఏమో గందరగోళం జరిగిపోయింది, కొంపలు అంటుకున్నాయని చెప్పడానికి క్రియేషన్ చేస్తున్నారు అన్నట్టు. అది తప్ప ఆడ ఏం లేదు, ఉటిదే.
ఫోన్ ట్యాపింగ్ జరగలేదంటారా అన్న?
ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందమ్మా. ఎట్లా జరుగుతుంది అంటే పోలీసు వాళ్ళు చేస్తారు. ఇప్పుడు మన సెంట్రల్లో కూడా ఇంటెలిజెన్సీ ఇది ఉంటుంది. ఇప్పుడు ఎన్ఐఏ వాళ్ళు చేయరా? మొన్న వచ్చి మన ఆయనను పట్టుకొని పోయారు, ఎవరిని, మన గాదే ఆయనను. అది ఎందుకు పట్టుకోపోయారు? ఆయన ఏదో వీడియో పెట్టిండు, ఆయన అది పెట్టిండు, నిరంతరం అది పనిచేస్తుంటుంది. ఎక్కడ ఎవరి మీద డౌట్స్ వచ్చినా ఏది వచ్చినా వాళ్ళు తీసుకుపోతారు, మళ్ళీ వాళ్ళని ఇంట్రాగేషన్ చేస్తారు, కేసులు పెడతారు. ఇవి జరుగుతాయి. ఏది అది వ్యవస్థ చేసేది అది. ఇప్పుడు రేపు ఈయన revanth reddy ఇలా చేస్తలేడా? ఆ సజ్జనార్ని అడుగుమాను, సజ్జనార్ చేస్తలేడా? ఇక ఆయన పెద్ద సజ్జనార్ కూడా సుధపూస మాటలు ఉంటాయి సజ్జనార్వి. ఇప్పుడు ఆయన ఐపీఎస్ అయితే నాకేంది, నేను కరెక్ట్ మనిషిని, నువ్వు ఐపీఎస్ ఎవరు భయపడతారు? దొంగలు, లుచ్చలు, లంగలు, తప్పులు చేసిన వాళ్ళు భయపడతారు. నాకేం భయము? ఆయన తప్పులు చేసిండు, 7 ఇల్లీగల్ ఎన్కౌంటర్లు చేసిండు. వాళ్ళు ఎవరైతే అది వరంగల్లో ముగ్గురిని చంపిండు, ఈడ నలుగురిని చంపిండు దిశ కేసులా. సరే, అదేమో వాళ్ళు భూమి మీద ఉండడానికి పనికిరాని వాళ్ళు, నేను ఒప్పుకుంటా. అప్పుడు నువ్వు చట్టపరంగా చట్టాన్ని దాటి నువ్వు నీ చేతులకు తీసుకొని చంపినావు, చంపినా కూడా నీ మీద పూలు చల్లిర్రు. ఎందుకు చల్లిర్రు జనాలు? నువ్వు ఈ భూమి మీద బతక ఇది లేని వాళ్ళని చంపినావు, అందరు అప్రిషియేట్ చేసిర్రు. నువ్వు ఎట్లా తీసుకున్నావు మళ్ళీ చేతులకు?
అవు.
నువ్వు పట్టియాలి కదా, నువ్వు వేసిన శిక్ష కోర్టు వేయాలా. నువ్వెవరు? నీకు ఐపీఎస్ అయితే నువ్వు చంపేస్తావా? వాళ్ళు నలుగురు ఊరికి అందరికీ తెలుసు, రాష్ట్రం అంతా తెలుసు, దేశం అంతా తెలుసు, నువ్వు చేసింది బోగస్ ఎన్కౌంటర్ అని. అయినా కానీ ఎందుకు నీ మీద పూలు చల్లిర్రు? నువ్వు చేసింది మంచి పని, నువ్వు చేసింది నీ చేతులకు తీసుకున్న దుర్మార్గుల్ని దుష్టుల్ని చంపినావు, యాక్సెప్ట్ చేస్తారు. కాబట్టి ఈ ఈ ట్యాపింగ్లో కూడా పోలీసులు చేస్తారు, పోలీసులు చేస్తారు, అందరూ చేస్తారు. ఎవడు దొంగ దొరని ఏమన్నాడు, దొంగ పనో పిచ్చి పనో రాజ్యాన్ని కూల్చే పనో దేశానికి వ్యతిరేకమైన పనో చేస్తున్నావు అనుకో, అప్పుడు నీ మీదకి వచ్చి తీసుకుపోతారు. గట్లా ఉంటుంది. ఏ సజ్జనార్ మొత్తం మన ఆయన ఎట్లయితే నేను 21 ఇయ్య అంటాడు, ఆయన 41 నోటీస్ ఇయ్యరా అని ఎవరో మీలాంటి విలేకరు అడిగితే ఈఎం ఎందుకు ఇవ్వాలి నోటీస్ అంటాడు. బాబు సజ్జనార్ గారు, మీరు ఐపీఎస్ కావచ్చు, మీరు కూడా కాన్స్టిట్యూషన్లోకి వస్తారు, మీరు కూడా చట్టంలోకి వస్తారు, మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడొద్దండి. మీ మీద చాలా అభిమానం ఉంటుండే ఒకప్పుడు జనాలకు, మీ మీద అది పోతున్నది. మీ మన గల్లీలలో నీ నీ ఇంటర్వ్యూ చూసుకున్నా, నీ ప్రెస్ మీట్ చూసిన తర్వాత జనాలు అరే ఏమో ఆయన ఇట్లా మారిపోయిండు, మంచి ఆఫీసర్ అనుకున్నాము, పూలు చల్లినాం కదా, ఆయన 41 ఇయర్ అంటాడు, ఏమో అంటాడు. ఒక ఐపీఎస్ కమిషనర్ అయ్యి ఉండి, హైదరాబాద్ జిల్లా కమిషనర్ ఉండి, ఈ నేను నోటీస్ ఇయ్యా ఎందుకు ఇస్తారు, పట్టుకొస్తాం. బాబు ఇది రాజ్యాంగం సజ్జనార్ గారు, ఇది రాజ్యాంగం. నువ్వు రేవంత్ చెప్పినట్టు ఎగిరితే రేపు రేవంత్ పోయి ఇంకో అంత వస్తాడు. మరి ఆయన చెప్తే ఆయన చెప్పినట్టు వింటావా? నేను ఏం చెప్తున్నా, నువ్వు ఐపీఎస్వి మర్చిపోకు. ఈ రాజ్యాంగాన్ని కాపాడవలసిన ఒక ఉన్నత ఉద్యోగివి, అది మర్చిపోకు. చట్టాన్ని కాపాడే పని చేయి, నువ్వు చట్టాన్ని మీరకు, మీరితే నీకు కూడా వస్తుంది కథ. మరి ఇంతకుముందు కమిషనర్లను కూడా జైలుకు పంపింది చట్టము, కోర్టు, మరి నువ్వు కూడా పోతావు. మళ్ళా పిచ్చి పిచ్చి మాటలు రేవంత్ ఏదో చెప్తాను, నువ్వు ఎగరకు బాబు, నీకున్న మంచి పేరు ఒడగొట్టుకోకు. సజ్జనార్ గారు, నీకు ఈతూ చెప్తున్నా, నువ్వు చదువుకున్నంత మాత్రంలో గొప్పలు ఏముండరు, చదువులేని అంత షెడ్డోళ్ళు ఏముండరు. నువ్వేం నీతిమంతులు ఏం కావు, నీ కూడా మస్తు స్కామ్లు ఉన్నాయి నాకు తెలుసు. So be in your limits mister Sajjanar. నువ్వు కాంగ్రెస్ కండుగా కప్పుకోకు, నువ్వు నీ లిమిట్లో నువ్వు ఉండు, రాజ్యాంగానికి లోబడి ఉండు. ఎవరన్నా మేము మాలాంటి వాళ్ళు కాదు, ఎవరు తప్పు చేసినా పట్టుకపో. రేవంత్ తప్పు చేసినా తీసుకొని లోపటే, మేము వద్దంటలేం. మేము తప్పు చేస్తే కూడా తీసుకొని లోపటే. ఎట్ the same time నువ్వు తప్పు చేసినా మేము కూడా లోపల వేపిస్తాం నేను. నువ్వు ఐపీఎస్ అని కాదు.